ఆసక్తికరమైనది. ఇప్పుడు అనుకోకుండా మనం అమరావతి నుంచి మస్క్ సిటీకి రావటం కూడా, ఇదిగోండి నేను కట్ చేసా ఊరికే చదువుతూ.
హ్మ్.
టెక్సాస్ సౌత్లో
హ్మ్.
మస్క్ నగరం అనమాట. ఆయన లాంచింగ్ ప్యాడ్, ఆయన లాంచింగ్ సముద్రానికి దగ్గరగా ఉంటుందని ఇదంతా చాలా రోజుల నుంచి ఉంది. ఇప్పుడు మనం కదా ఫిలిం సిటీ దగ్గర ఇట్లా ఉన్నట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళే చాలా రోజులుగా నడుస్తుంది.
అవును.
ఇప్పుడు చివరకు వాళ్ళు ఇదొక దీన్ని అమెరికా ప్రభుత్వం కూడా గుర్తించి ఒక నగరంగా చేసింది. ఇప్పుడు అది మస్క్ సిటీ.
హ్మ్. <chuckles>
ఏది దీని మీద Indian Express, I mean Times of India ఒక ఎడిటోరియల్ కూడా రాసింది, మస్క్ నగరం అని కూడా ఒకటి రాసింది.
అమెరికాలో మస్క్ సిటీ. మస్క్ నగరం. హ్మ్.
ఇప్పుడు ఏమవుతా వాళ్ళు ఏం రాశారు, టాటా నగరు లేదా ఇట్లాంటివి కూడా ఏర్పడతాయి, అది నిజమే.
అవును.
కానీ వాటికి వీటికి ఒకటే తేడా, ఏది ఏర్పడినా ప్రైవేట్ నగరంగా ఉండే అవకాశం లేదు కదా.
అవును.
ప్రైవేట్ నగరంగా ఉంటే ఏమవుతుంది, దానికి కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ ఎవరిస్తారు, మళ్ళీ ప్రభుత్వము ప్రజల డబ్బుతో ఇవ్వాల్సిందే. కానీ అక్కడ ఏం హక్కులు ఉండవు.
హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా. ఇప్పుడు మీరు ఏ క్షణంలో అయితే కార్పొరేట్లకు వాళ్ళకు పూర్తిగా అధికారాలు ఇస్తున్నారో అది కార్పొరేట్ సిటీస్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ప్రజా రాజధానులు కోరుతున్నాం కదా. నేను అప్పుడు అమరావతి మొదలైనప్పుడు నా గమనంలో రాసే ఆంధ్రజ్యోతిలో క్యాపిటల్ ఏపీ అట్ పీపీపీ అని, పబ్లిక్ ప్రైవేట్ మోడల్లో నగరాలు నిర్మించే అవకాశం ఉందా?
హ్మ్.
ఇందులో పబ్లిక్ లేదు అసలు.
అవును.
మస్క్ యొక్క ఈ నగరంలో పబ్లిక్ లేదు అసలు, ఇది టోటలీ ప్రైవేట్ సిటీ. సో ఇది నా the South Texas home of Elon Musk SpaceX rocket company is now an official city. దానికి ఒక నేమ్ కూడా పెట్టారు, స్టార్ బేస్ అని. దీనికోసం ఒక ఓటింగ్ కూడా తీసుకున్నారు,
ఓకే. హ్మ్.
వాళ్ళందరూ కూడా బలపరిచారు. సో ఒక విధంగా ప్రపంచంలో కార్పొరేట్ నగరాలు, ఇప్పుడు మీరు కార్పొరేట్ కమ్యూనిటీలు లేకపోతే ఇవన్నీ ఎలా ఉంటాయో మనం చూస్తున్నాం కదా. సో ప్రైవేట్ నగరాలు పుట్టుకొస్తే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును ప్రైవేట్ రంగంలో కట్టిస్తాము, వాళ్ళకి పీపీపీ మోడల్ అని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు.
ఇదొక వింత అనుకోవచ్చా సార్ ప్రపంచంలోని?
అందుకనే నేను మీ దగ్గర చెప్పా, ఇంకా మరోసారి మనం వివరంగా దీన్ని చర్చిద్దాం అన్ని వివరాలు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఫార్మా సిటీ పోయి ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నారు. సో ఈ సిటీస్ అన్నీ వీటికి సంబంధించినటువంటి పూర్తిగా కార్పొరేట్ అధీనంలో ఇవి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంటే ఒకటే ఇక్కడ అవి ఏర్పడితే మీకు అభ్యంతరం ఏముంది, వాళ్ళే చూసుకుంటారు కదా, వాళ్ళకు మీరేం డబ్బులు ఇవ్వరు కదా, ఇలాంటి ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. సార్, ఏ మేరకు ఈ భూమిని కుబేరులు ఆక్రమించుకుంటారో ఆ మేరకు కుచేలులకు చోటు ఉండదు, నిధులు ఉండవు.
కుచేలుల కోసం కట్టడానికి నిధులు కూడా ఉండవు, ఎందుకని వాటిని నడిపించాలి కదా.
అవును.
కాబట్టి మస్క్ సిటీ అనేది ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల్లోనూ దేశంలోనూ చూస్తున్నటువంటి ఈ fast moving urbanisation, city landscapes వీటిలో ఒక కొత్త దీనిలాగా రాబోతుంది. ఇది టాటా నగర్ లాగా ఉండదు.
ఓకే
టాటా గారు దేశభక్తితో, వాళ్ళు వ్యాపారంతో పాటు దేశభక్తితో చేశారు. ఇప్పుడు అది కాదు. అసలు ట్రంప్తో కలిసినందుకు ఈయన చెడ్డ పేరు వచ్చింది అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు చెప్ప, ఈయనతో కలిసినందుకు ట్రంప్కి చెడ్డ పేరు కాదు, ట్రంప్తో కలిసినందుకు ఈయనకు చెడ్డ పేరు వచ్చిందంట. ఎలా ఉందో చూడండి సమాజం.
సార్.
కనీసం అమరావతిలో అయినా కానీ మనం ఈ శక్తులు ఆ డబ్బులు పెడితే పెట్టనివ్వండి. ఇప్పుడు విశాఖపట్నం వెళ్తే మొన్న అందరూ ఉర్సా గురించి ఏవో మాట్లాడుతున్నారు. ఎంత అంటే I conclude with this Varma, Andhra University versus GITAM University అట. ఆంధ్ర యూనివర్సిటీ స్వర్ణోత్సవాలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు సిటీలో ఉండి ఏఎంసీ సెంటినరీకి వెళ్ళి అక్కడ అల్యూమిని కట్టిన బిల్డింగ్ ఏదో అప్పగించారు. దీంట్లో ఎందుకు రాలేదు? పోనీ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధే లేడు. ఆయన మధు గుప్తా, ఆయన రాష్ట్ర హైయర్ ఎడ్యుకేషన్ బోర్డు చైర్మన్, ఆయన వచ్చారండి. ఒక్క రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి లేరు. నేను తర్వాత చూశాను, నాకు ఎవరో పంపించారు ఎంపీ భరత్ కామెంట్స్. కొంతమంది అంటున్నారు గీతం యూనివర్సిటీ కోసమే ఆంధ్ర యూనివర్సిటీని దూరం పెట్టారు అంటున్నారు. మాకు వాళ్ళకు పోటీ ఏముంది, మా దగ్గర డబ్బు కలిగిన వాళ్ళే వస్తారు, అది పేదవాళ్ళు అక్కడికి వెళ్తారు అని. అసలు ఈ పేద అంటే ప్రభుత్వ యూనివర్సిటీలు, ప్రభుత్వ ఇది పేదలకు, ఇదేమో ఇంకొక రెండు ఇండియాలు అంటారు, సఫర్ ఇది shining India and burning India అన్నట్టుగా ఇది ఎక్కడికి పోతుందో. అది ఇండియా, ఇదేమో అమెరికా. కానీ ఫార్ములా మటుకు మీరు ఊహించారా ఆంధ్ర యూనివర్సిటీ వర్సెస్ ఏంటి ఇది?
అవును
గీతం యూనివర్సిటీ మంచిదే, మూర్తి గారు మంచివారే, అందులో రెండో అభిప్రాయం లేదు. కానీ ఈ పోటీ ఏంటి? అలా రోజు రోజుకు ఇవి ఏదో టర్నింగ్ తీసుకుంటుంది.
sir.
Yeah.
Okay, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 9 News.